Praise the Lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనము. మన ప్రధాన యాజకునిగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం తెలుపుచున్నది. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిదిలలో ఆయన తల వెంట్రుకలు వర్ణించబడినవి. ఆయన వెంట్రుకలు ఉన్నిని పోలి ఉండెను. ప్రభు యొక్క తెల్లని వెంట్రుకలు ఆయన అనంత జ్ఞానమును, సంపూర్ణ అనుభవమును, పరిపూర్ణతను సూచించుచున్నది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనము. చాలామందికి తెల్ల వెంట్రుకలు ఇష్టం ఉండదు. అవి వచ్చిన వెంటనే వాటిని పెరికి వేయుదురు. మానవ జ్ఞానము ఎంత సంపాదించుకునినను ఆ జ్ఞానము తప్పులు చేయకుండా మనలను కాపాడలేదు. దైవ జ్ఞానము ద్వారానే మనము దేవుని మర్మములను అర్థం చేసుకొనగలము. మనకు జ్ఞానం కొదువుగా నున్న ఎడల దేవుని అడగవలెను. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదు చెప్పుచున్నది. ఎలయనగా నిజమైన జ్ఞానము సమాధానకరమైనది, సులభముగా లోబడినది, నిజమైన పరలోక సంబంధమైన ఆత్మీయ జ్ఞానమును గూర్చి సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనములు, ఇరవై ఐదు నుంచి ముప్పైలలో చదివేదము. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటిలో పరలోక జ్ఞానమును గూర్చిన ఏడు స్తంభములను గూర్చి చదివేదము. దేవుని యొద్ద నుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదినే ఉన్నది. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనము. అగ్ని జ్వాల వంటి నేత్రములు. దేవుని నేత్రములు లోకమంతటను సంచరించును. రెండో దినవృత్తాంతము గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనము. నీ మీద నా దృష్టి ఉంచెదను అని కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదిలో ఆయన వాగ్దానం చేసెను. దీని విషయమేమి, దాని సంగతేమిటి అని మనము ప్రశ్నించినట్లయినచో ప్రభు ఇట్లనెను, నాకు తెలియను, నేను దానిని చూడగలను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఆరు నుంచి నలభై ఎనిమిదిలలో యేసు ప్రభు ఇట్లనెను, నీవు నతనయేలువు, నేను నిన్నెరుగుదును. ప్రభు అయిన యేసు నన్నెట్లు ఎరుగును అని నతనయేలు విస్మయమొందెను. అతడెవరో యేసు ప్రభునకు తెలియను. అతడెక్కడ ఉండేవాడో అది కూడా ఆయనకు తెలియను. మన పరిస్థితులన్నిటినీ ఆయన ఎరిగి మనలను శుద్ధీకరించుట కొరకై ఆయన అనేక శ్రమలను మన జీవితములలో అనుమతించునని ఈ అగ్ని జ్వాల వంటి నేత్రముల ద్వారా మనము నేర్చుకొనుచున్నాము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.